బ్రాహ్మణుల సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణ జాగృతి యాత్ర ప్రారంభమైంది. ఈ మేరకు శనివారం గుంటూరులో ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. తెనాలి తహసీల్దార్ గోపాలకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై యాత్రను ప్రారంభించారు. బ్రాహ్మణులు అన్ని రంగాల్లో చైతన్యం కావాలని సూచించారు. ఇందుకోసం ప్రత్యేకంగా జాగృతి యాత్ర చేపట్టడం ఆనందంగా ఉందని చెప్పారు. బ్రాహ్మణ సామాజిక వర్గ సమస్యల పరిష్కారం కోసం ఈ యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుందని బ్రాహ్మణ సేవ సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు తాడేపల్లి విజయకృష్ణ తెలిపారు. కొన్ని రాజకీయ శక్తుల కారణంగా ఇలాంటి కార్యక్రమాలకు బ్రాహ్మణులు దూరంగా ఉండటం బాధాకరమని అన్నారు. అయినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణ జాగృతి యాత్రను విజయవంతంగా పూర్తి చేస్తామని ఆయన వెల్లడించారు.
ఈరోజు మన గుంటూరులో బ్రాడీపేటలో బ్రాహ్మణ జాగృతి యాత్ర మన అన్న తాడేపల్లి విజయకృష్ణ గారు ఈరోజు మరి స్టార్ట్ చేశారు. అందులో భాగంగా పేదవర్గంలో ఉన్న వాళ్ళని మన వాళ్ళని గుర్తించి వారికి సహాయం చేయాలి అనే ఒక ఆలోచనతో ఈరోజు యాత్ర చేపడుతున్నాం అని చెప్పారు. మరి ఇది ఒక మంచి ఆలోచన. ఖచ్చితంగా ఉన్న అన్ని వర్గాల్లో కల్లా అట్టడుగు వర్గం నిజంగా చెప్పాలంటే మరి బ్రాహ్మణ జాతి. మరి వారిలో పేదవారిని గుర్తించి వారికి సహాయం అందించడం అనే కాన్సెప్ట్ చాలా గొప్ప విషయం. మరి వారిని ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. అట్లాగే మరి వారు చేసే కార్యక్రమాల్లో ఇది గుంటూరులోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని టేకప్ చేసి.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బ్రాహ్మణ సోదర సోదరీమణులకు నా అభివాదం. ఈ రోజున గుంటూరు నగరం నుంచి బ్రాహ్మణ జాగృతి యాత్ర బయలుదేరడం జరుగుతుంది. ఈ సభకి చాలామంది మన వాళ్ళకి చెప్పాం. మెయిన్ ఏంటంటే ముఖ్యంగా శ్రావణ మాసం పౌర్ణమి, క్రతువులు ఉన్నాయి మనకి, గంజాల పౌర్ణమి కాబట్టి వివాహాలు ఉన్నాయి, దానివల్ల చాలామంది రాలేకపోయారు. మరొకటి విషయం ఏంటంటే కొన్ని రాజకీయ పార్టీలు రావాలని నువ్వు దానికి వెళ్తే వీళ్ళు అవుతుంది ఇది అవుతుందని భయపెట్టి చాలామందిని ఆపారు. అది చాలా బాధాకరమైన విషయం. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, రాజకీయ నాయకులకు హెచ్చరిస్తున్నా, ఎటువంటి పరిస్థితుల్లో నెక్స్ట్ వచ్చే ఎన్నికలకి బ్రాహ్మణ ఆగ్రహం ఎదురవుతుంది మీకు. ఒక తాటి మీదకి రావడం తథ్యం. ప్రతి ఇంటికి వెళ్తాం, వాళ్ళ అవసరాలు చూస్తాం, ఖచ్చితంగా వాళ్ళు ఆదుకుంటాం. అన్ని శాఖలు మా దాంట్లోనే ఉంటాయి కమిటీ కిందే. ఖచ్చితంగా దీనికి ఎన్ని అనేది బ్రాహ్మణ జాతిని దూరం పెడితే ఏమవుతుంది అనేది ఆగ్రహం చూపించి తీరుతాం. ఈ రోజున ఒక మీటింగ్ అడ్డుకోవచ్చు, రాకుండా జనాలను భయపెట్టచ్చు మా బ్రాహ్మణుల్ని, ఎందుకంటే వాళ్ళ భయం ఎక్కువ కాబట్టి ఏమవుతుందో మనకి అనే భయంతో చాలా మంది ఆగారు. నాకు తెలుసు అది. నేను గతంలో మీడియా సమావేశం ఎక్కడ పెట్టినా కూడా పుట్టలుగా వచ్చేవాళ్ళు. ఒక పార్టీలో ఉన్నా, ఆ పార్టీ నుంచి వీడియో బయటకు వచ్చా.
ఈ సభకి రావాల్సిన ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి కూడా బాయ్కట్ చేసాడంటే చాలా బాధాకరమైన విషయం. దయచేసి బ్రాహ్మణ సోదరులారా కూడా గుర్తుకోండి, మనకి పార్టీలతో సంబంధం లేదు, శాఖలతో సంబంధం లేదు. కేవలం బ్రాహ్మణ అంటే ముందుంటా, మీ ముందు అర్ధరాత్రి పిలిచిన వస్తా, ఏ అవసరం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా. రాష్ట్ర వ్యాప్తంగా చెప్తున్నా, మేలుకొని ఉండండి, ధైర్యంగా ఉండండి. మీ బాధలు సాధకులు నేను చూసుకుంటా, మీ ఇంటింటికి వస్తా, తెలుసుకుంటా, మీకు అండగా నిలబడతా అన్ని విషయాల్లో కూడా. దయచేసి బ్రాహ్మణ సోదరులు ఏకంగా అండి, శాఖా.